శ్రీరాముడు అంతఃపురం బయట ఉన్న అమ్మలకు తండ్రికి నమస్కరించి వెళ్లగానే అంతఃపుర స్త్రీల హాహాకారాలు ఆకాశాన్ని తాకాయి. శ్రీరాముడు దిక్కులేని వారికి దిక్కు, బలహీనులకు అండ, దుఃఖంలో ఉన్నవారి కన్నీళ్లు తుడిచేవాడు. అలాంటి మా రాముడు ఎక్కడికి వెళుతున్నాడు? శ్రీరాముడు తనను ఎవరెంత నిందించినా కోపం తెచ్చుకోడు. ఇతరులకు కోపం వచ్చేలా ఎప్పుడూ మాట్లాడడు. తనపై కోపంగా ఉన్న వాళ్లందర్నీ కూడా శాంతింపజేస్తాడు. ఇతరుల బాధల్లో తాను పాలు పంచుకుంటూ ఉంటాడు. అలాంటి మా రాముడు ఎక్కడికి వెళుతున్నాడు? కన్నతల్లి కౌసల్యాదేవిలాగే మమ్మల్ని ప్రేమతో గౌరవించేవాడు. అలాంటి రామప్రభువును మహారాజు బుద్ధి తప్పి వనవాసం పేరుతో మనకు దూరం చేస్తున్నాడు అని ఆ రాణులు దూడలకు దూరమైన ఆవులవలే దుఃఖంతో ఏడ్చారు. కొడుకు దూరమవుతున్నందుకు విలవిలలాడుతున్న మహారాజు అంతఃపురంలో చెలరేగిన ఆ భయంకరమైన ఏడుపులను విని మరింత దుఃఖంతో కృంగిపోయాడు. రాముడు దూరమవుతున్న బాధతో నగరంలోని పౌరుల రోజువారీ పనులన్నీ ఒక్కసారిగా ఆగిపోయాయి. ఇళ్లల్లో ఆడవాళ్లు పొయ్యిలు వెలిగించలేదు. ఏనుగులు ఆహారాన్ని తినకుండా నేలకు జార్చాయి. పాడియావులు తమ దూడల ఆకలిని మర్చిపోయి పాలు ఇవ్వడం మానేశాయి. నక్షత్రాలు కాంతిని కోల్పోయాయి. గ్రహాలు వెలుగు తగ్గించుకున్నాయి. అన్ని దిక్కుల్లోనూ చిమ్మచీకట్లు కమ్ముకోగా ప్రజలందరూ ఆందోళన చెందారు. పౌరుల్లో ఏ ఒక్కరికీ తినడం మీద మనసు పోలేదు. రాజవీధుల్లోని జనం కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ శోకంతో కుమిలిపోతున్నారు. ఒక్కరి ముఖంలో కూడా సంతోషపు జాడలేదు. పిల్లలు పాలు తాగడం మానేశారు. భార్యాభర్తలు అన్యోన్య సుఖాల మాట మరిచిపోయారు. అందరూ అన్నింటినీ వదిలి శ్రీరాముడి ధ్యాసలోనే ఉండిపోయారు. శ్రీరాముడి మిత్రులందరూ అయితే మతులుపోయినవారై దిగులుతో మంచం పట్టారు. అడవులకు వెళుతున్న శ్రీరాముడి రథచక్రాల వేగానికి పైకి లేచిన ధూళి కనబడుతున్నంతవరకు దశరథ మహారాజు ఆ వైపునే చూస్తూ తన చూపులను మరల్చలేదు. ఆ ధూళి కూడా కనుచూపు మేరలో కనబడకుండా పోవడంతో మహారాజు బాధతో అలమటిస్తూ నేలపై పడిపోయాడు. అప్పుడు కౌసల్యాదేవి రాజును లేవనెత్తడానికి ఆయన కుడిభుజాన్ని పట్టుకుంది. కైకేయి కూడా సహాయం చేయడానికి వచ్చి ఆయన ఎడమపక్కకు చేరింది. దశరథ మహారాజు కోపంతో మండిపడుతూ, ఓ కైకా, ఇక నన్ను తాకకు, నీ ముఖాన్ని చూపకు. దుష్టురాలవైన నీవు నా భార్యవు కాదు, కనీసం బంధువు కూడా కాదు. అంతేకాక నిన్ను ఆశ్రయించుకుని జీవిస్తున్న వారికి నేను ప్రభువును కాదు, వారు నాకు సేవకులు కాదు. నీవు కేవలం రాజ్యకాంక్షతో ధర్మాన్ని వదిలిపెట్టావు. నిన్ను నేను వదిలేస్తున్నాను. అగ్నిసాక్షిగా నిన్ను పెళ్లి చేసుకున్నాను. హద్దుమీరిన నీ దుశ్చర్యల వల్ల నేటి నుండి నేను ఇహా పరలోకాల్లోని ఆ బంధాలన్నింటినీ తెంపివేశాను. అధర్మ మార్గంలో అధిపతి అయ్యి భరతుడు సంతోషించినట్లయితే నేను చనిపోయిన తర్వాత అతడు సమర్పించే పిండాలు నాకు దక్కకుండా పోవుగాక. శోకంతో ఉన్న కౌసల్యాదేవి నేలపై దుమ్ము కొట్టుకుని పడి ఉన్న మహారాజును లేవనెత్తి ఆయనతో కలిసి ఇంటిముఖం పట్టింది. ఆ దశరథుడు శ్రీరాముణ్ణి అనుక్షణం తలచుకుంటూ బ్రహ్మహత్య చేసిన వానిలా, నిప్పు కణాలను చేతితో తాకినవానిలా పరితపిస్తున్నాడు. ఇక్కడ నా ముద్దుల కొడుకు గంధాలు పూసుకుని మెత్తని దిండ్లున్న హంసతూలికా పరుపులపై సుఖంగా పడుకునేవాడు. పరిచారికలు వింజామరాలు వీస్తుండగా ఆయన హాయిని అనుభవించేవాడు. ఇప్పుడతడు చెట్ల నీడవను ఆశ్రయించి ఒక మొద్దునో రాయినో తలగడగా చేసుకుని పడుకోవలసి వస్తుంది.
జనకుడి ముద్దుల కూతురు, ఎంతో సుకుమారి అయిన సీతాదేవి నేడు అడవుల్లోని ముళ్లబాటల్లో నడుస్తున్నప్పుడు ఆమె చాలా బాధపడుతుంది. ప్రజలందరూ శ్రీరాముడి వెంట వెళ్లడం వల్ల అయోధ్యలోని వీధుల కూడళ్లు, ఇళ్ల ముంగిట్లు, లోగిళ్లు ఖాళీగా ఉన్నాయి. అంగళ్ళు, దేవాలయాలు మూసి ఉన్నాయి. ఇళ్లల్లో మిగిలి ఉన్న బలహీనులైన వృద్ధులు, బాలబాలికలు దుఃఖంతో ఉన్నారు. రాజవీధుల్లో అక్కడక్కడ ఒకరిద్దరు తప్ప జనసంచారమే లేదు. అస్పష్టంగా పెదవులను మాత్రమే కదిలిస్తూ దీనంగా అక్కడి ద్వారపాలకులతో, కౌసల్య మందిరానికి నన్ను తీసుకెళ్లండి అని కోరాడు. ద్వారపాలకులు ఆ ప్రభువును కౌసల్యాదేవి మందిరానికి చేర్చి ఆయనను అక్కడ పడుకోబెట్టారు. రామలక్ష్మణులు సీతలేని ఆ భవనం దశరథ మహారాజుకు చంద్రుడు నక్షత్రాలు లేని ఆకాశంలా కనిపించింది. శ్రీరాముడు తన వనవాసాన్ని ముగించుకుని వచ్చేవరకు ఈ పద్నాలుగు సంవత్సరాల కాలం జీవించి ఉండి ఆయనను చూసేవారి భాగ్యమే భాగ్యం. నాకు ఆ యోగం ఉందో లేదో అనుకుంటూ బాధపడ్డాడు. అర్ధరాత్రివేళ దశరథ మహారాజు కౌసల్యాదేవితో, ఓ కౌసల్య, నా దృష్టి అంతా గుణసాగరుడైన శ్రీరాముణ్ణి అనుసరించి అటే వెళ్ళిపోయింది. ఎంతగా ప్రయత్నించినా అది ఇటు రావటం లేదు. నా చూపు పనిచేయటం లేదు. నీవిక్కడే ఉన్నా నిన్ను గుర్తుపట్టలేకపోతున్నాను. నీ చేతితో ఒక్కసారి నన్ను తాకు అని కోరాడు. మహారాజు దుస్థితిని చూసి కౌసల్యాదేవి ఎంతగానో ఏడ్చి ఆయనతో, భరతుడికి రాజ్యాధికారాన్ని కట్టబట్టడం తప్పనిసరైతే నా కొడుకు ఇక్కడ దాస్యుడై ఉండవలసి వచ్చినా అది నాకు సమ్మతమే. వనవాసం కంటే అది మేలు కదా. నా కొడుకు బిచ్చమెత్తుకొని జీవిస్తూనైనా నా కళ్లముందు తిరుగుతూ ఇక్కడే నివసించేవాడు కదా. నీవు కైకేయి కోసం ముందు వెనక ఆలోచించకుండా రాముడికి దక్కవలసిన రాజ్యాధికారాన్ని అమర్యాదగా భరతుడికి కట్టబెట్టావు. శ్రీరాముడికేమో రాక్షసుల నివాసమైన అరణ్యాన్ని అప్పగించావు. ఇప్పటికీ శ్రీరాముడు ధనుసు ధరించి సీతాలక్ష్మణులతో కలిసి అడవుల్లో ప్రవేశించే ఉంటాడు. వారిక్కడ ఎలాంటి అవస్థలు పడవలసి వస్తుందో ఏమో. సీతాలక్ష్మణులతో కలిసి శ్రీరాముడిక్కడికి తిరిగి వచ్చిన శుభసమయంలోనే నా దుఃఖం చల్లారుతుంది. అది ఎప్పుడు జరుగుతుందో. వారు వనవాసం ముగించుకుని వస్తే ఆ వార్త విన్న వెంటనే అయోధ్య ప్రజలందరూ సంతోషంతో ఉప్పొంగిపోతారు. సీతతో కలిసి రథంపై అయోధ్యకు ఎప్పుడు వస్తాడో. నేను పూర్వజన్మలో దూడలను తల్లుల నుండి వేరుచేసిన క్రూర స్వభావం కలదానినై ఉంటాను. లేకపోతే నాకీ దుర్గతి పట్టదు. కౌసల్యాదేవి ఇలా ఏడుస్తుండగా సుమిత్రాదేవి ధర్మబద్ధమైన మాటలతో ఇలా ఓదార్చింది. ఓ పూజ్యరాలా, నీ కొడుకు శ్రీరాముడు సకల సద్గుణ సంపన్నుడు, మహాపురుషుడు. ఇలా ఏడవడం తగదు. నీ కొడుకు మహాత్ముడైన తండ్రిని సత్యవాదిని చేయడానికే అడవులకు వెళ్ళాడు. ఇది సత్పురుషులు నడిచే మార్గం. ధర్మానికి కట్టుబడిన రాముడికోసం ఇక విచారణ చెయ్యవద్దు. రాముడిపై భక్తిగల లక్ష్మణుడు మంచి నడవడికతో అన్నను అనుసరించడం వలన రాముడికి సేవచేసే భాగ్యం దక్కుతుంది. విదేహపుత్రిక సీతాదేవి కష్టాలు ఉంటాయని తెలిసిన రాముడిని అనుసరించి వెళ్ళింది. శ్రీరాముడి త్రికరణశుద్ధిని ఎరిగిన సూర్యుడు తన కిరణాలచే ఆయనకు బాధ కలిగించడు. గాలి కూడా ఆరు ఋతువుల్లోనూ ఆయనకు సుఖంగా ఉండేలా చల్లదనాన్ని వెచ్చదనాన్ని కూర్చుతూ సేవిస్తుంది. చంద్రుడు రాత్రివేళల్లో తండ్రి కొడుకును అక్కున చేర్చుకున్నట్లు సుఖాన్ని కలిగిస్తాడు. బ్రహ్మదేవుడిచ్చిన దివ్యాస్త్రాలతో, తిరుగులేని బాహుబలంతో రాముడు అడవిలో కూడా ఇంట్లో ఉన్నట్లు నిర్భయంగా ఉంటాడు. ఆయన బాణాలకు ఎదురు నిలచిన శత్రువు నేలపాలే.
శ్రీరాముడు అతి త్వరలో పట్టాభిషిక్తుడు కాగలడు. శోకన్మోహాలను వదిలిపెట్టు. ఆయన సింహాసనాన్ని అధిష్ఠించి రాజ్యలక్ష్మిని చేపట్టినప్పుడు నీ కళ్లనుండి పొంగివచ్చే ఆనందాశ్రువులతో ఆయనను అభిషేకిస్తావు. రాముడికి ఎటువంటి ఆపద రాదు. నీవు కలత చెంది దుఃఖంతో ఉంటే ప్రజలను ఓదార్చేదెవరు అంటూ సుమిత్రాదేవి సమయస్ఫూర్తితో పలికిన ఓదార్పు మాటలకు కౌసల్యాదేవి శాంతించింది. ఆమెలోని దుఃఖం అదృశ్యమై ఆమె మనసు కుదుటపడింది.
శ్రీరాముడి రథం వెంట పరుగెత్తిన అయోధ్యవాసులు మాత్రం తమ ఇళ్లకు తిరిగిరాలేదు. శ్రీరాముడు తనను అనుసరించి వస్తున్న ప్రజలను కరుణతో చూస్తూ వారిని తన కన్నబిడ్డల్లా భావిస్తూ వాత్సల్యంతో, ఓ పౌరులారా, మీరందరూ నాపై ఇంతటి ప్రేమాభిమానాలను చూపుతున్నందుకు సంతోషం. కాని ఇంతకంటే రెట్టింపు ఆదరాభిమానాలను భరతుడిపై చూపండి. అప్పుడు నాకు ఇంకా ఎక్కువ సంతోషం కలుగుతుంది. భరతుడు చాలా ఉత్తముడు. అతడు వయస్సులో చిన్నవాడే అయినా చాలా జ్ఞానసంపన్నుడు, మృదు స్వభావం గలవాడు, పరాక్రమశాలి, సద్గుణాల నిధి. అతడు మీకు తగిన ప్రభువుగాగలడు. ఆయన పాలనలో మీరు నిర్భయంగా ఉండవచ్చును. భరతుడు రాజోచిత లక్షణాలు ఎక్కువగా గలవాడు. అందువలననే మహారాజు ఆయనను యువరాజును చేయడానికి నిర్ణయించాడు. నేను అడవులకు వెళ్ళిన తరువాత మహారాజుగారి మనస్సుకు ఊరట కలుగునట్లు ఆయనకు అనువుగా మసులుకోండి. అది నాకు తృప్తిని కలిగిస్తుంది అంటూ ఆయన ఎంతగానో మంచి మాటలను పలికాడు. కాని వారు మాత్రం తమ మనస్సుల్లో శ్రీరాముడే తమకు రాజు కావలనని కోరుకుంటూ పొంగిపొరులుతున్న కన్నీటిధారలతో దీనంగా ఉన్నారు. ఆ పౌరులలోని బ్రాహ్మణులు వయస్సులో పెద్దలు, తపోబలం గలవారు. ముసలివారు అవడం వలన వారి తలలు వణుకుతూ ఉన్నాయి. వారు ఆ గుర్రాలతో, శ్రీరాముడి రథాన్ని వేగంగా లాగుకొనిపోతున్న ఓ మంచి జాతి గుర్రాలారా, మీరు అడవులకు వెళ్ళవద్దు. స్వామి మంచికోసం వెనుకకు మరలండి. ప్రభువైన శ్రీరాముడు ధర్మాత్ముడు. ఆయన మనస్సు నిర్మలమైనది, మహావీరుడు. అటువంటి మహాపురుషుడిని అడవుల నుండి నగరానికి చేర్చాలి కాని నగరం నుండి అడవులకు తీసుకెళ్లకూడదు అంటూ బాధతో ఏడుస్తూ వేడుకుంటున్న ఆ వృద్ధ బ్రాహ్మణులను చూచి శ్రీరాముడు వెంటనే రథం నుండి క్రిందికి దిగి సీతా లక్ష్మణులతో కలిసి ఆ బ్రాహ్మణుల దగ్గరకు నడుస్తూ వెళ్లి వారితో కలిసి అడవివైపు నడవసాగారు. వారు శ్రీరాముడితో, రఘునందన, నీవు బ్రాహ్మణులకు మంచి చేసేవాడివి కనుక ఈ బ్రాహ్మణ సమాజమంతా నిన్ను అనుసరించి వస్తుంది. అంతేకాక ఈ అగ్నిహోత్రాలు కూడా బ్రాహ్మణుల భుజాలపై చేరి మీ వెంట వస్తాయి. వాజపేయ యాగం చేయడం వలన మాకు గొడుగులు లభించాయి. ఈ గొడుగులు కూడా మా వెంట వస్తున్నాయి. గొడుగులు లేనందువలన మీరు సూర్యకిరణాల తాపానికి గురి అవుతున్నారు. ఈ గొడుగులతో మేము మీకు నీడను కల్పిస్తాము. ఇంతవరకును మా బుద్ధి నిరంతరం వేదమంత్రాలు చదవడము, నేర్చుకోవడంలోనే నిమగ్నమై ఉన్నది. కాని నేటి నుండి అది మీ వెంట వనవాసాన్నే కోరుకుంటున్నది. మేము కూడా నిన్ను అనుసరించి అడవులకు రావడానికే నిశ్చయించుకున్నాము. మేము తలలు నేర్సిన వృద్ధులము. ఈ నేలపై సాగిలపడి నీకు నమస్కరిస్తున్నాము. మా ప్రార్థనను మన్నించి అయోధ్యకు తిరిగిరమ్ము నాయనా, ఇక్కడికొచ్చిన బ్రాహ్మణులలో చాలామంది నీవు అయోధ్యకు రావాలనే కోరికతో యజ్ఞకార్యాలను తలపెట్టి ఉన్నారు. నీవు అయోధ్యకు తిరిగి రావడం వలన వారి ప్రయత్నాలు సఫలమవుతాయి. కేవలం మానవులేగాక ఈ లోకంలోని కదిలే కదలని ప్రాణులన్నీ నీయందు భక్తిశ్రద్ధలు కలిగి ఉన్నాయి. నీవు తిరిగి రావడం కోసం ఎంతగానో ఆరాటపడుతూ వేడుకుంటున్న ఆ ప్రాణులను నీవు కనికరింపు. ఎత్తైన చెట్లు సైతం వెంటనే నీవు అయోధ్యకు తిరిగి రావడం కోసం ఎంతగానో తపన పడుతూ నిన్ను అనుసరించాలని చూస్తున్నాయి. కాని వేళ్లు మాత్రం వాటిని కదలనివ్వలేదు. వనవాసానికి వెళుతున్న శ్రీరాముణ్ణి అయోధ్యకు మళ్లించడం కోసం ఆ బ్రాహ్మణులందరూ ప్రాధేయపడుతూ గోలపెడుతూ ఉండగా తమసానది కూడా శ్రీరాముణ్ణి ఆపడం కోసం అడ్డు నిల్చిందా అన్నట్లు అక్కడ కనిపించింది. సుమంత్రుడు కూడా రథం తమసానదీ తీరానికి చేరగానే ప్రయాణపు అలసటచే అలసి ఉన్న గుర్రాలను రథం నుండి విప్పి వాటిని అటూ ఇటూ తిప్పాడు. తరువాత అవి నేలపై పొర్లాడాయి. పిమ్ముట అతడు వాటిని కడిగి మెయ్యటం కోసం వదిలాడు. తరువాత వారందరూ ఆ తమసానదీ తీరంలో బసచేశారు. తరువాత శ్రీరాముడు ఒకసారి సీతాదేవి వైపు చూసి లక్ష్మణుడితో, ఓ లక్ష్మణ, నేడు మన వనవాసంలో మొదటి రాత్రి సమీపించింది. ఇది గడిచిపోయినట్లే అనుకో. అతి సుకుమారి అయిన సీత అడవుల్లో కాలినడకతో ఎలా సాగిపోగలదు అని దిగులు చెందకు. ఈ అరణ్య ప్రదేశాలను ఒక్కసారి చూడు. ఇప్పుడిప్పుడే ఈ సాయంకాలంలో మృగాలు పక్షులు అరుస్తూ తమ తమ స్థానాలకు చేరుతున్నాయి. ఆ అరుపులతో నిండిన ఈ అడవులు మన వేష పరిస్థితులను చూచి ఏడుస్తున్నాయా అన్నట్లు ఉంది. అయోధ్య నగరంలోని స్త్రీపురుషులందరూ మన ఎడబాటుకు తట్టుకోలేక ఎంతగానో ఏడుస్తూ ఉంటారు. కౌసల్యామాత తండ్రి దశరథుడు మనకోసం ఏడ్చి ఏడ్చి ఏమైపోతారో ఏమో అని నాకు వేదన కలుగుతోంది. కాని ఆ దిగులు మనకక్కర్లేదు. ఎందుకంటే ధర్మాత్ముడైన భరతుడక్కడే ఉన్నాడు. అతడు అమ్మానాన్నలను సేవిస్తూ చక్కని మాటలతో వారికి ఊరట కలిగిస్తాడు. లక్ష్మణ, నీవు నన్ను అనుసరించి వచ్చి ఒక మంచి పని చేశావు. లేనిచో సీతాదేవి రక్షణ విషయంలో సహాయం కోసం మరొక మార్గాన్ని వెదకవలసి వచ్చేది. ఇక్కడ తినడానికి చాలా రకాల వన్యపదార్థాలు ఉన్నా నీటితో కూడిన ఆహారంతోనే ఈ రాత్రిని గడపదల్చాను. వనవాసం ప్రారంభమైన మొదటి దినము అవ్వడం వలన ఇది పుణ్యతీర్థము అయినందున ఇలా చేయడమే యుక్తమని నాకు తోస్తోంది. లక్ష్మణుడితో ఇలా పలికిన తరువాత శ్రీరాముడు సుమంత్రుడితో, అయ్యా, గుర్రాలను జాగ్రత్తగా చూసుకోండి అని అన్నారు. ఆ సుమంత్రుడు సూర్యాస్తమయం తరువాత రథంలోని గుర్రాలను కట్టివేసి పచ్చిమేత వేసి సమీపంలోనే వాటిని కనిపెట్టుకొని ఉన్నాడు. రాత్రి అవ్వడం వలన లక్ష్మణుడి సహాయంతో అతడు శ్రీరాముడి కోసం పరుపును ఏర్పాటు చేశాడు. సుమంత్రుడు చెట్ల ఆకులతో ఏర్పాటు చేసిన పరుపును పరిశీలించి చూచి శ్రీరామ సీతా లక్ష్మణులతో కలిసి దానిపై కూర్చున్నారు. సీతాదేవి శ్రీరామచంద్రులు అలిసి ఉండడం గమనించిన లక్ష్మణుడు శ్రీరాముడి గుణాల గురించి సుమంత్రుడికి వివరించసాగాడు. వారు ఆ రాత్రంతా మేల్కొని శ్రీరాముడి గుణ వైభవాలను గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు.
ఇంతలో సూర్యోదయమయ్యింది. శ్రీరామచంద్రులు ఉదయం పూటే మేల్కొని ప్రయాణపోలసటచే మైమరచి నిద్రిస్తున్న పౌరులను గమనించి లక్ష్మణుడితో, ఓ లక్ష్మణ, చెట్ల క్రింద పడి నిద్రిస్తున్న ఈ ప్రజలను చూడు. వీరందరూ మనపైగల ఆపేక్షతో తమ భార్యాపుత్రాదులను సైతం పట్టించుకోకుండా మన వెంట ఇక్కడికొచ్చారు. వీరు మనను అయోధ్యకు తిరిగి తీసుకెళ్లిపోవడానికి గట్టి పట్టుదలతో ఉన్నారు. అందుకు వీరు తమ ప్రాణాలను వదలడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. వీరు నిద్రనుండి మేల్కొనక ముందే మనం రథమెక్కి ఎవరూ పసిగట్టలేని మార్గంలో వేగంగా సాగిపోదాము. అలా చేస్తే ఈ అయోధ్యా పురవాసులకు మన వెంట వచ్చే అవకాశం ఉండదు. వారికి చెట్లచేమలను ఆశ్రయించి నిద్రించవలసిన ఈ అవస్థ కూడా తప్పుతుంది. మన కారణంగా ప్రజలు ఎటువంటి దుఃఖాల పాలు కాకుండా చూడటమే మన కర్తవ్యం అన్నారు. అప్పుడు లక్ష్మణుడు శ్రీరాముడితో, అన్నా, నీవు అన్నీ తెలిసినవాడివి, నీవు చెప్పినది యుక్తముగా ఉన్నది, వెంటనే రథాన్ని అధిరోహించి వెళదాము అని అన్నాడు. తర్వాత శ్రీరాముడు సుమంత్రుడితో, అయ్యా, వెంటనే వెళ్లి రథాన్ని సిద్ధం చేయుము, మనం త్వరగా అడవులకు పోవలెను అని పలికారు. అప్పుడు సుమంత్రుడు ఒక్క క్షణంలో రథానికి గుర్రాలను కట్టి రథం సిద్ధం చేశారు. తర్వాత శ్రీశ్రీరాముడు ధనస్సు కవచాలు ధరించి సీతాలక్ష్మణులతో కలిసి రథం ఎక్కి తమసానది అవతలి తీరానికి చేరారు. శ్రీరాముడు తన వారితో రథం నుండి దిగి మృగాలు ముళ్ళు లేని మార్గాన్ని అనుసరించారు. శ్రీరాముడు సుమంత్రుడితో, ఓ సారథి, నీవు త్వరగా రథం ఎక్కి అయోధ్యవైపుగా బయలుదేరు. కొంతదూరం అటు వేగంగా పోనిచ్చి మళ్లీ రథాన్ని ఇటుతిప్పు. ఇలా చేసినట్లయితే ప్రజలు నా జాడను తెలుసుకోలేరు అని చెప్పారు. శ్రీరాముడి ఆదేశాన్ని అనుసరించి సుమంత్రుడు అలాగే చేశాడు. మళ్లీ మరొక మార్గంలో ఆయనను చేరి శ్రీరాముడి ప్రయాణం కోసం అక్కడ రథాన్ని సిద్ధముగా ఉంచాడు. తరువాత ఆ సారథి వారిని ఎక్కించుకొని తపోవన మార్గంలో గుర్రాలను నడిపాడు. పౌరులు మేల్కొన్నారు. అక్కడ శ్రీరాముడు కనబడకపోవడంతో శోకంతో నిశ్చేష్టులై నీరుగారిపోయారు. వారు కన్నేరు కార్చుతూ శ్రీరాముడి కోసం అటూ ఇటూ వెదికారు. ఎంత గాలించి చూసినా ఆ ప్రభువు యొక్క రథచక్రాల గుర్తులు సైతం కనబడకపోవడం వల్ల వారు చాలా అయోమయానికి గురి అయ్యారు. సున్నితమైన మనసులుగల ఆ నగరవాసులు దీనులై దిగులుపడుతూ, ఈ పాడు నిద్రమత్తులో పడి శ్రీరాముణ్ణి నేడు చూడలేకపోయాము. నిజంగా ఇది మన దురదృష్టం. రాఘవుడు భక్తులమైన మనల్ను ఇలా వదిలిపెట్టి ఎలా వెళ్ళాడు? మనల్ని ఇలా దిక్కులేనివారిగా చేసి అడవులకు ఎలా పోగలిగాడు? రాముడికి దూరమై మనం జీవించి ప్రయోజనమేమిటి? ఇక్కడే పెద్ద పెద్ద ఎండిన కట్టెలు బోలెడు పడి ఉన్నాయి. వాటికి నిప్పంటించి ఆ చితిమంటల్లో మనం ప్రవేశిద్దాము. శ్రీరాముణ్ణి అనుసరించి మనం అడవులకు వచ్చాము. ఇప్పుడు శ్రీరాముడు లేకుండా మనం మళ్లీ అయోధ్యకు వెళ్ళి అక్కడి వారికి మన ముఖాలను ఎలా చూపగలము? మనం విధివంచితులమయ్యాము. ఇప్పుడు ఏమి చేయగలము అనుకుంటూ తిరిగి వెళ్లటం మొదలుపెట్టారు. అడవులకు వెళ్లిన మార్గాన్ని అనుసరించేవారు తిరిగి అయోధ్యకు చేరారు. అప్పుడు అయోధ్యలోని జనులందరూ బాధపడిన హృదయాలు గలవారై ఉన్నారు. అటువంటి నగరాన్ని చూచి వారు మనస్తాపానికి లోనయ్యారు. కళ్ళు వాచిపోయేలా వారు కన్నీరు మున్నీరుగా ఏడ్చారు. ఇళ్లల్లో సంపదలు పుష్కలంగా ఉన్నా అవి వారి దుఃఖాలను తొలగించలేకపోయాయి. అటువంటి శోకస్థితిలో వారు ఎదుట ఉన్న వ్యక్తులలో తమవారెవరో ఇతరులెవరో గుర్తించలేకపోయారు.
ఈ వీడియో ఇంతటితో సమాప్తం. తరువాతి భాగంతో మళ్లీ కలుస్తాను. జై శ్రీరామ్.